హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. sj సూర్య ఆదివారం తన 57వ పుట్టినరోజు జరుపుకున్నాడు. 1968 జూలై 20న తెంకాసి జిల్లాలోని వాసుదేవ నల్లూరులో జన్మించాడు. చెన్నైలోని లయోలా కళాశాలలో చదువుకున్న sj సూర్య ఇప్పుడు నటుడిగా రాణిస్తున్నాడు. విలక్షణ పాత్రలతో మెప్పిస్తున్నారు. భాగ్యరాజ్, భారతీ రాజా, వసంత వంటి దర్శకుల వద్ద పనిచేసిన sj సూర్యకు చిన్న పాత్రలో నటించే అవకాశం వచ్చింది. పాండ్యరాజన్, అమల నటించిన నెత్తేయుడి చిత్రంలో చిన్న పాత్రలో నటించారు. ఈ చిత్రంలాగే కిళక్కు సీమయిలే, ఆశై ఖుషి వంటి చిత్రాల్లో కూడా ప్రత్యేక పాత్రల్లో నటించారు. ఆ తర్వాత వచ్చిన న్యూ చిత్రంలో హీరోగా పరిచయం అయ్యారు. 1999లో అజిత్తో వాలి చిత్రానికి దర్శకత్వం వహించి విజయం సాధించారు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన sj సూర్య హోటల్లో పనిచేస్తూనే ఫిల్మ్ కోర్స్ చేశారు. హీరో కావాలని ఆశపడిన ఆయన ఆర్థిక ఇబ్బందుల కారణంగా సహాయ దర్శకుడిగా మారారు. తక్కువ జీతంతో వాలీలో పనిచేసిన sj సూర్య ఖుషి చిత్రానికి లక్షల్లో జీతం పొందారు. అడ్వాన్స్ను సహాయ దర్శకులకు బైక్లు కొనివ్వడానికి ఉపయోగించారు. వారిలో ఏఆర్ మురుగదాస్ కూడా ఒకరు. నటుడిగా మారిన sj సూర్య న్యూ చిత్రానికి దర్శకత్వం వహించి నిర్మించారు. హీరోగా నటించిన చిత్రాలు విజయవంతం కాకపోవడంతో ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. తెలుగులో ఖుషి చిత్రానికి దర్శకత్వం వహించి బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఇందులో పవన్ కళ్యాణ్, భూమిక జంటగా నటించారు. సూర్య గెస్ట్ రోల్ చేశారు. ఈ సినిమా విజయంతో దర్శకుడిగా మూవీస్ చేశారు. కానీ ఆ తర్వాత నటనపైనే ఫోకస్ పెట్టారు. ఇరైవి చిత్రంలో ఆయన నటన చాలామంది మెచ్చుకున్నారు. స్పైడర్, మెర్సల్ చిత్రాల్లో విలన్గా నటించారు. ప్రస్తుతం హీరో, విలన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రల్లో నటిస్తున్నారు. రాయన్, గేమ్ చేంజర్ వంటి చిత్రాల్లో విలన్గా నటించారు. ఇరైవి చిత్రం తర్వాత కోట్లతో జీతం తీసుకుంటున్న sj సూర్య ప్రస్తుతం ఒక్కో చిత్రానికి 5 నుంచి 7 కోట్ల వరకు తీసుకుంటున్నారు. చెన్నై స్వగ్రామంలో ఆస్తులు, కార్లు ఉన్న sj సూర్య ఆస్తి విలువ రూపాయలు 150 కోట్లుగా చెబుతున్నారు. తన లక్ష్యం కోసం sj సూర్య ఇప్పటివరకు పెళ్లి చేసుకోకుండా ఉన్నారు. ఈ విషయం గురించి ఆయనే ఒక వీడియోలో మాట్లాడారు. లక్ష్యం కోసం పరిగెడుతూనే ఉన్నాను, అందుకే పెళ్లి గురించి ఆలోచించలేదు అని చెప్పారు. సినిమాల్లో ఇంకా తన లక్ష్యాన్ని చేరుకోలేదు అని కూడా అన్నారు. సినిమాల్లో రజనీకాంత్, కమల్ హాసన్ తర్వాత సీనియర్ నటుడు ఎవరంటే sj సూర్యనే. ఆయనకు ఈరోజు 57వ పుట్టినరోజు. తన పుట్టినరోజు సందర్భంగా దర్శకత్వం వహిస్తున్న, నటిస్తున్న కిల్లర్ చిత్రం ఫస్ట్ లుక్ పోస్టర్ను ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.